మూడు పూట్ల అన్నం తినాలని, కడుపు నింపుకోవాలని ప్రతి మనిషి కడుపు నిండా అన్నం తినాలని కోరుకుంటాడు. కానీ ఈ భారతదేశం కేంద్ర ప్రభుత్వ లెక్కల ప్రకారం, మేడం పార్లమెంట్ మెంబర్ పార్లమెంట్ లో కావాలంటే చూడండి, ఈ దేశ ప్రధాని ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం ఇంకా ఈ దేశంలో డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత ముప్పై కోట్ల మంది ఒక్క పూట అన్నంతో వాళ్ళ జీవితాన్ని గడుపుతున్నారు అని కనబడుతూ ఉన్నది. How shame it is sad. మీరు పరిపాలనకి పనికొస్తారని నేను అడుగుతా ఉన్నా. పరిపాలనకి పనికిరాని యధవలందరూ కూడా కుర్చీల మీద కూర్చొని ఆ కుర్చీ కోసం మళ్ళా మేమే గెలవాలి, ఒకవేళ నేను సొంతగా గెలవకపోతే ఇంకొకటి సహాయం తీసుకోవాలి, మేము గ్రూపుగా వస్తామంటే సింహం సింగిల్గానే వస్తుంది అనే జగన్మోహన్ రెడ్డి గారు ముందుకొస్తా ఉన్నాడు. మేము చెప్తూ ఉండేవాళ్ళం, తుపాకీ పేలిందా లేదన్నది కాదు, గుండు దిగిందా లేదా అన్నది మాత్రమే ముఖ్యం. ప్రతి వాడికి దించుతాడు. ఈరోజు ఈ రాష్ట్రంలో పేదలకి సంపన్నులకి జరుగుతున్నటువంటి ఒక వార్, పేదల తరపున నిలబడి పేదల తరపున తన బిడ్డల్లాగా భావించి, రైతుల్ని వాళ్ళ మనుషుల్లాగా భావించి ప్రతి అంశంలో సమానత్వం కోసం పాటుపడుతున్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ప్రకారం నా పరిపాలన ఉండాలని చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా? ఈ రాష్ట్రాన్ని కంబైన్డ్ రాష్ట్రంగా ఒకసారి, విడగొట్టిన రాష్ట్రంగా ఒకసారి నేనే ఏలాలి అని దోచుకోవడానికి సిద్ధపడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఎక్కడ? తేల్చుకోవాల్సిన సమయం అతి త్వరలో రాబోతుంది. కాబట్టి ఆ రోజు మీ శక్తి సామర్థ్యాన్ని మీకు నేను ఇందాక చెప్పినట్టుగా చూపుడు వేలి మీద పడే ఆ ఇంకు చుక్క ఎవరి వైపు పడాలో చూసుకోమని నేను కోరుతాను. అయినా సరే ఇతనికి నేను ఓటేయమని మీకు చెప్పటం లేదు, చెప్పడం లేదు. నేను ఆ విషయాన్ని ప్రస్తావించదలుచుకోలేదు. ఎందుకంటే that is your property. మీకు తెలుసో లేదో, that is your property. రేపు ఏ నాయకుడి మీద మీకు సర్వ హక్కులు ఉండాలో మీరు నిర్ణయించుకోవాలి. మీ నీ నాన్న మీకు భూమిని సంపాదిస్తే తదనంతరం మీ నాన్న తర్వాత ఆ భూమి నీకొస్తే నీకు సర్వ హక్కులుంటాయి. ఒకవేళ మీరు ఇతనికి ఓటేస్తే ఇతని మీద సర్వ హక్కులు మీకుంటాయి. లేకపోతే మీరు హక్కును కోల్పోతారు, మీరే హక్కును కోల్పోతారు. ఈయన కారులో పోతుంటాడు, మీరేమో ముఖం ఇటు పెట్టిపోతుంటారు. గెలిపించారనుకో, దిగవయా కారు, తీయద్దాం తీయద్దాం, ఈ కారు నీకు నేనిచ్చిందే, నేను ఓటేస్తే నువ్వు గెలుస్తున్నాడు, ఆపు కారు. ఆ హక్కును మీరు తెచ్చుకోవాలని కోరుతూ ఈ హక్కుని గుర్తు చేయమని జగనన్న అన్నా మీరందరూ వెళ్ళండి, మూల మూలకి వెళ్ళండి. ఇప్పుడు దాకా ప్రభుత్వాలు, ఇప్పుడు దాకా పార్టీలు ఏ ప్రాంతానికి వెళ్ళలేదో, reach so far unreached areas. మాట్లాడండి. నోరు లేనటువంటి వాళ్ళకి తరపున, మాట్లాడలేనటువంటి కులాల తరపున, మాట్లాడలేనటువంటి మనుషుల తరపున, శ్రమజీవుల తరపున, ఏమి హక్కులు కోల్పోయి బ్రతుకుతున్నటువంటి వాళ్ళ తరపున try to be voice of voiceless. వాళ్ళ గొంతుకుగా మీరుండండి, వాళ్ళ తరపున మీరు మాట్లాడండి. ఒక ఉద్యమాన్ని నిర్మిస్తూ ఆ ఉద్యమానికి మీరే నాయకత్వం వహించమని అనేక మంది నాయకుల్ని.